హలో అండి, ఇవాళ నైట్ అయితే పాలైతే విరిగిపోయాయండి. అందుకని వాటిని వేస్ట్ చేయడం ఎందుకని వీటితో కొంచెం కోవా చేద్దామని ట్రై చేశాను. ముందుగా ఈ పాలు అనేవి ఫుల్గా అయితే విరిగిపోలేదండి, లైట్గా విరిగిపోయాయి. మిగతా అన్ని దాంట్లో పాలు వాటర్ అనేవి కలిసి ఉంటాయండి. అందుకని నేనేం చేశానంటే అవి ఫుల్గా మిగతా పాలు కూడా విరిగిపోవడానికి ఒక నిమ్మకాయనైతే కట్ చేశానండి. కట్ చేసిన దాంట్లో హాఫ్ అయితే తీసుకొని ఆ పాలు అయితే మొత్తం ప్రెస్ చేసేసానండి. దాంట్లో నిమ్మకాయలో ఆ విత్తనాలు అనేవి లేకుండా వేసేసేయాలండి. చూడండి, వేసిన వెంటనే పాలు అయితే విరిగిపోవడం స్టార్ట్ అయిపోయి మొత్తం పాల వరకు సపరేట్ అయిపోతాయి, విరిగిపోయి వాటర్ అనేవి సపరేట్గా అయిపోతాయి. మొత్తం పాలు అయితే విరిగిపోవడం అయితే స్టార్ట్ అయిపోయాయి. చూడండి, ఫుల్గా బాగా పాలు అనేవి గట్టిగా అయిపోతున్నాయి. ఇలా పాలు అనేవి సపరేట్గా గట్టిగా అయిపోవడం వల్ల మనం కోవా అనేది ఆ పాలతో చేసేసుకోవచ్చు. ఆ వాటర్ అనేది సపరేట్గా వచ్చేస్తున్నాయి. ఈ విధంగా ఒక టూ మినిట్స్ వరకు వేడి చేస్తే పాలు అనేవి మొత్తం విరిగిపోతాయండి. ఈ విధంగా విరిగిపోయాక ఈ స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారాక ఈ సపరేట్గా చేసేద్దామండి. వాటర్ అనేవి సపరేట్గా చేసేసి విరిగిపోయిన పాలని ఆ స్ట్రైనర్లో తీసేసేద్దాము. ఈ విధంగా తీసేసి సపరేట్గా ఇదిగోండి, పాల వరకు సపరేట్గా మనకి జున్నులా అయితే వచ్చేసాయి. వీటిని మళ్ళీ అదే గిన్నెలో వేసేసుకుందాము. కొంచెం వాటర్ అనేవి లేకుండా మనం ఏదైనా గ్లాస్తో కానీ ఏదైనా తీసుకొని వాటర్ అనేది కూడా తీసేసుకోవచ్చు, ఎక్స్ట్రా లేకుండా. వాటర్ని గ్లాస్ తీసుకుని ఇలా ప్రెస్ చేసేస్తే లైట్గా వాటర్ ఎక్స్ట్రా ఉన్నాయి వాటిలో ఉన్నవి కూడా అన్నీ దాంట్లోకి స్ట్రైనర్లోకి వచ్చేస్తాయి. ఇవి వచ్చిన తీసేసి ఇంకా ఈ పాలు వరకు సపరేట్గా గిన్నెలోనే వేసేసి మళ్ళీ గ్యాస్ మీద పెట్టేసేద్దామండి. స్టవ్ ఆన్ చేసేసి మనం దీనికి షుగర్ కానీ లేదంటే బెల్లం కానీ యూస్ చేసుకోవచ్చండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పెట్టేసి టూ త్రీ స్పూన్స్ షుగర్ కానీ లేదంటే నేనైతే షుగర్ వేసాను, బెల్లం అయినా వేసుకుంటే బాగుంటుందండి, షుగర్ కూడా బాగుంటుంది.
టూ త్రీ స్పూన్స్ అయితే సరిపోతుందండి. దాన్ని కొంచెం బాగా కలిపేస్తే ఈ విధంగా షుగర్ సిరప్ అనేది వస్తుందండి. ఇప్పుడు అంతా కొంచెం కలిపేసుకుంటే షుగర్ అంతా సిరప్ అంతా కోవాకి ఇది పట్టేస్తుందండి. ఈ విధంగా మనం బెల్లం కానీ వేసుకుంటే కలర్ అనేది కొంచెం బ్రౌన్ కలర్లో వస్తుంది. షుగర్ వేసాం కాబట్టి వైట్ కలర్లోనే ఉంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. పాలు అనేవి వేస్ట్ అవ్వకుండా ఇలా కోవా చేసుకోవడం వల్ల పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా టేస్ట్గా తింటారండి స్వీట్. అంతే అండి. మరీ ఎక్కువసేపు ఉంటే అది కింద అడుగంటిపోయి మరీ డ్రైగా గట్టిగా అయిపోతుందండి. ఈ కన్సిస్ అంతే అండి. పాలతో చేసిన కోవా అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends.